మహర్షులు అతిలోక మహిమాన్వితులు. త్రికాలగ్నులైన మహర్షులను గురించి తెలుసుకోవడం అత్యంత అవసరం. తెలుసుకోవడమే కాకుండా వారు ప్రతిపాదించిన ధర్మతత్వాలు, అందించిన సందేశాలు ఆచరించాలి. దుర్వాస మహర్షి అత్రి మహర్షి అనసూయ దంపతుల కుమారుడు. శివుడి అనుగ్రహంతో జన్మించినవాడు. దుర్వాసుడు క్రమముగా పెరిగి మహోగ్ర తపాన్ని ఆచరించాడు. దాని ఫలితంగా తలిచినంత మాత్రానే ఏ లోకంలో అయినా తిరగగలిగే సామర్థ్యాన్ని సంపాదించాడు. ఒకసారి దుర్వాసుడు విష్ణుమూర్తిని దర్శించి అతడు ఇచ్చిన పారిజాత మాలను తీసుకుని వస్తూ ఉన్నాడు. దారిలో దేవేంద్రుడు ఎదురయ్యాడు. నమస్కరించిన దేవేంద్రుడికి తన చేతిలో ఉన్న పుష్పమాలను దుర్వాసుడు బహూకరించాడు. ఇంద్రుడు దానిని ఐరావతం తలపై ఉంచాడు. ఐరావతం దానిని చించి పారేసింది. దుర్వాసుడు అది చూసి, నీ ఐశ్వర్యమంతయు గంగపాలు అవుతుంది, నీ ఐరావతం శిరస్సు ఖండింపబడుగాక అని శపించాడు. దేవేంద్రుడు వెంటనే క్షమాపణలు అడిగాడు. ఈ శాపం వల్లనే అమృతాదులు అన్నీ సముద్రం పాలు అయ్యాయి. అందుకే సాగర మదనాన్ని చేయాల్సి వచ్చింది. ఐరావతం శిరస్సు నరకబడి వినాయకుడికి అతికించబడింది. ఒకసారి దుర్వాసుడు తన సోదరుడైన దత్తాత్రేయుడితో కలిసి ధర్మదేవత కోసం ఘోరమైన తపస్సు చేశాడు. కానీ ధర్మదేవత ప్రత్యక్షం కాలేదు. అందువల్ల ధర్మదేవతనే శపించటానికి దుర్వాసుడు పూనుకున్నాడు. అప్పుడు ధర్మదేవత ప్రత్యక్షమయ్యాడు. ఇప్పటికీ మేము కనిపించామా, అది కూడా శాపానికి భయపడి ఇప్పుడు వచ్చావు అంటూ దుర్వాసుడు ధర్మదేవతను శపించాడు. నీవు సుఖం తెలియని రాజువుగాను, దాసీ పుత్రుడువుగాను, చండాలుడుగాను జన్మిస్తావు అని 3 శాపాలను ఇచ్చాడు. దానివల్లనే ధర్మదేవత ధర్మరాజుగాను, విదురుడుగాను, వీరబాహుడు అనే చండాలుడుగాను 3 సార్లు జన్మించాడు. ఒకసారి దుర్వాసుడు బలిచక్రవర్తి కుమారుడైన సాహసికుడిని, అప్సరస అయిన తిలోత్తమని శపించాడు. అందుకే సాహసికుడు గార్ధబాసురుడు అనే రాక్షసుడిగా జన్మించి కృష్ణుడి చేతిలో చంపబడ్డాడు. తిలోత్తమ బాణుని గృహంలో ఉషగా జన్మించింది. దుర్వాసుడు ఔర్వ మహర్షి కుమార్తె అయిన కందళిని వివాహం చేసుకున్నాడు. కందళికి కోపం ఎక్కువని మన్నించమని తండ్రి చెప్పాడు. కానీ ఆమె గయ్యాళితనంతో దుర్వాసుణ్ణి బాధించసాగింది. దుర్వాసుడు ఒకసారి కోపంతో ఆమెను చూడగానే ఆమె కాలి భస్మమైపోయింది. దుర్వాసుడు ఆమె పేరు భూమిపై శాశ్వతంగా ఉండేట్లు కదలి వృక్షాన్ని సృష్టించాడు. అదే అరటి చెట్టు. కందళి భస్మం అవటం వల్ల కందళి తండ్రి దుర్వాసుణ్ణి శపించాడు. అంబరీషుడి చేతిలో ఘోర అవమానాన్ని పొందుతావని శపించాడు.